శ్రీమన్నారాయణ. ఈరోజు వైకాసి మాసం, విశాఖ నక్షత్రం, నమ్మాళ్వార్ల యొక్క పుట్టినరోజు. ఎవరో తెలుసా అండి ఈ నమ్మాళ్వార్లు? ఈయన జీవితాంతం శ్రీమన్నారాయణుడి యొక్క పాదములనే మనస్సులో స్మరించుకుంటూ జీవనాన్ని గడిపారు. చివరకు ఈయన శ్రీమన్నారాయణుడి పాదములకు పాదుకలుగా మారిపోయారు. ఆయనే అండి మన విష్ణు ఆలయాల్లో శఠారి, శటగోపం అని పిలిచేది. కేవలం విష్ణు ఆలయాల్లోనే అలా పిలవాలి. వీరు పంచమ కులంలో జన్మించారు. కృష్ణుని యొక్క మహాభక్తులు. కృష్ణుడి అందు ప్రేమతో వీరిని వీరు గోపికగా భావించుకున్నారు. కృష్ణనామస్మరణే వీరికి నిద్ర, నీరు, తిండి. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో జాతి, లింగ, వర్ణ, వయోభేదములు ఉండవు. భక్తికి ప్రాధాన్యత, ప్రేమకు ప్రాముఖ్యత. ఈ నమ్మాళ్వార్లకు ఏ వ్యక్తిని చూసినా దేన్ని చూసినా కృష్ణుడే కనిపిస్తాడు. ఏ మాట విన్నా కృష్ణుడి మాటగానే వినిపిస్తుంది. ఏ ఆలోచన చేసినా కృష్ణుడి ఆలోచనే. ఏది మాట్లాడినా కృష్ణుడికి సంబంధించిన మాటలే. అందుకనే పెద్దలు వీరిని భక్తకుల నాయకుడిగా వర్ణిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం మనపై ఉండడం కోసం నమ్మాళ్వార్ల ప్రతిరూపంగా మన అందరి శిరస్సుపై ఈ శఠారిని ఉంచుతూ మనకి కూడా నమ్మాళ్వార్లలాగా భగవద్భక్తి కలగాలని మన పెద్దలు మనల్ని దీవిస్తూ ఉంటారు.